వీళ్ళందరిది డిఫరెంట్ మేడం నాది సపరేట్ అమ్మ ఎందుకంటే వీళ్ళకందరికి పోయి ఎనిమిది పోయి పదహారు అయినాయి పదహారు పోయి ఇరవై నాలుగు అయినాయి వాళ్ళకేం బాధ లేదు కొద్ది కొద్దిగా డిఫరెన్స్ ఉన్నది నా నియోజకవర్గంలో ఉండాల నాకు చాలా టెన్షన్ ఉందన్న నా నియోజకవర్గంలో అరవై ఒక్క మంది గ్రామ పంచాయతీ గ్రామ సర్పంచులు ఉండ్రి రెండు వందల ఇరవై మంది కార్పొరేటర్లు కౌన్సిలర్లు ఉండ్రి ఐదు మంది ఎంపీపీలు ఉండ్రీ ఐదు మంది జడ్పీటీషులు ఉండే మొత్తం నాలుగు వందల నలభై మంది లీడర్లు ఉండే నా మేడ్చల్ నియోజకవర్గానికి ఆరు ఆరు లక్షల ఎనభై మంది ఓటర్స్ ఉండ్రి దాన్ని మొత్తం తీసుకుపోయి సత్యనాథ్ చేసి పదార్ కార్పొరేటర్లు పదార్జన్లు చేసారు ఉంది ఇప్పుడు నా పరిస్థితి నా నియోజకవర్గం ఉండే ఏడు మున్సిపాలిటీలు మూడు కార్పొరేషన్లు ఇంత పెద్ద నియోజకవర్గాన్ని తీసుకుపోయి పద్నాలుగు తీసుకొచ్చి జిహెచ్ఎంసీ ల కలిపి కల్పురండి మాకు బాధ లేదు కానీ ఇప్పుడు ఫ్లో అయిపోతుంది మీరేమో బాగా అలా ఇక మీకు రెండేళ్ల ఉంది మీరు నేను ఒకటే అమ్మా వేరు గారు నా రిక్వెస్ట్ ఇప్పుడు జవాహర్ నగర్ ఉందమ్మా మీరు నూట యాభై డివిజన్ల చెత్త తెచ్చి ఆడ వేస్తున్నారు దాన్ని ఇప్పుడు జిహెచ్ఎంసీలో కలిసి మొత్తం మా బిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మూడు వందల కోట్లు పెట్టి దాన్ని క్యాపింగ్ చేస్తాం మా రెండు వందల యాభై కోట్లు పెట్టి వాట మురికి నీళ్ళంతా ఫిల్టర్ చేసాం కానీ ఇప్పుడు రెండేళ్ల సంధి కాంగ్రెస్ ప్రభుత్వం సంధి చూసే దిక్కు లేదు మీ చెత్త అంతా నో బాబా నీ చెత్త చెడిగారు మీరు అప్డేట్ చేయండి సజెషన్స్ ఈ లిమిటేషన్ నో చెప్ సజెషన్స్ చెత్త చెస్కొటేస్తున్నావు చెత్త గురించి రోజాలు తచ్చిపోతునరో ఇట్లాగా మరినవర్తునరో చెత్త వాళ్ళ జరా మీరు ఆబ్జెక్షన్స్ అండ్ సజెషన్స్ గురించి మాట్లాడితే మాట్లాడే విఆర్ నాట్ టాకింగ్ అబౌట్ శానిటేషన్ ఫైనాన్షియల్ సిటీలో ఒక కోటి నూట డెబ్బై ఏడు కోట్లు పోతుంది ఎక్కడ అది బంగారు గుట్ట ఇలా చెత్త గుట్ట దాన్ని తీసుకొచ్చి ఇట్లా వాళ్ళు చచ్చిపోని వాళ్ళని పట్టించుకోము చెత్త కుండీని అంతా కలుపుతాము నేను చెప్పేదేంటంటే ఏంటంటే కొద్దిగా మీరు కూడా మేర ఉన్నారు ఇంకా రెండు నెలలు ఉంటారు మా జవహర్ నగర్ ఒకసారి విజిట్ చేయాలి మీరు దానికి స్పెషల్ పండ్ ఇవ్వాలి అప్పుడే మాకు అన్ని ఇప్పుడు ఎందుకంటే నేను బంజారాయలు జూబ్లీ ఫైవ్ స్టార్ హోటల్స్ ఉన్నాయి వాళ్ళ కీసరాలేమో గ్రామాలు ఉన్నాయి బోర్లీలు లేవు డ్రైనేజ్ లేదు పెంకటీలు ఉన్నారు రైతులు ఉన్నారు దాన్ని తీసుకొచ్చి దీంట్లో కలుపుతారు ఎట్లా నేను అది చెప్పేది దానికోసం స్పెషల్ పండ్ ఇవ్వాలి స్పెషల్ స్పెషల్ ఇంటిగ్రేట్ ఇంకోటి మేడ్చల్ సార్ కమిషనర్ సార్ మేడ్చల్ రింగ్ రోడ్ అవుతాల్ అది మేడ్చల్ మున్సిపాలిటీ దాన్ని రింగ్ రోడ్ లోపల